ఏండి దేవుడి అనుమతి లేకుండా మనం దేవుణ్ణి అయితే దర్శించుకోలేమని చాలామంది అంటుంటారు కదా, అదైతే నిజమేనమాట. ఎందుకు అంటున్నాను అంటే నేను మామూలుగా ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఫంక్షన్లకు వెళ్ళాలన్నా మొహమాటం అనమాట, అంతగా వెళ్ళను, ఇష్టం కూడా చూపించను, ఇంట్లోనే ఉంటాను. బట్ ఈ రోజైతే మా అమ్మని అమ్మ నేను వెళ్తాను అని చెప్పి మరీ నేనైతే స్టార్ట్ అయ్యాను. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఇలా ట్రాక్టర్స్లో తిరునాళ్ళు వెళ్ళడం కానీ, పెళ్ళిళ్ళకి వెళ్ళడం కానీ, ఎక్కడికైనా పక్కూరు వెళ్ళడం కానీ చేశారనేది కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదా ఈ ట్రాక్టర్ ప్రయాణం, మనకైతే దేనికి సాటి రాదు. ఎందుకంటే చల్లని గాలి, చుట్టూ ఓపెన్గా ఉంటుంది, చూసుకుంటూ భలే ఎంజాయ్ చేయొచ్చు. ఆ వెళ్ళే దారిలో తాడి చెట్లు అయితే ఫుల్ ఉన్నాయి, కాయలు కూడా మంచిగా ఉన్నాయి అనమాట. ఇంకా విలేజ్లో తెలిసిందే కదా. అలాగే ఈతకాయలు కూడా బాగా కాసినాయి చూడండి. ఇక్కడైతే ఫుల్ ఎండ్ ఉంది. నేనైతే ఏమీ టవల్ అది కూడా తెచ్చుకోలేదు, మనకు అంత అనుభవం లేదు, గుర్తులేదు కదా. సరే అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు పెద్దమ్మలు అత్తలు వాళ్ళందరూ నేస్తుంటే నాకు వద్దు అని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చాను. ఇప్పుడు నేను వచ్చిన టెంపుల్ వచ్చేసి సంగమేశ్వరం అని ఉంటుంది, మా ఊరికి దగ్గరలోనే. మా ఊర్లో ఏదైనా కానీ ఇక్కడికి వచ్చే చేసుకుంటాము. అది ఏంటి అనేది కూడా మీకైతే అర్థమవుతుంది. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ మేము ఇలాంటివన్నీ నమ్ముతాము. మనం ఒక హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరం అయితే ఆల్మోస్ట్ నమ్ముతాం కదా దేవుడికి సంబంధించి ఏం చెప్పినా కానీ. ఏంటంటే ఈరోజు ఒక బాబుది శాంతి ఉందన్నమాట. ఆ శాంతి చేపించడానికి శివాలయానికి వచ్చాం. మా సైడ్ శాంతి అనేది శివాలయంలోనే చేపిస్తారు. మీ సైడ్ ఏంటి అనేది కూడా చెప్పండి. చూడండి, చూపిస్తాను స్వామిని కల్లారా ఎంత బాగుందో కదా ఇది. ఫ్రెండ్స్, నేనైతే నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను, నాకు ఊహ కూడా అంతగా తెలియదేమో. ఒక తిరునాళ్ళు జరిగితే ఇక్కడ అప్పుడు వచ్చానమాట. ఫైనల్గా టెంపుల్ని అయితే రాగానే కాళ్ళే మంచిగా కడిగేసుకొని లోపలికి వెళ్ళి టెంపుల్ చూసి నెక్స్ట్ మనం వచ్చిన కార్యక్రమం అసలు ఇది కదా బుడ్డోడు దానికి. ఇంకా అక్కడ పూజలు అన్నీ అయిపోయినాక ప్రసాదం పెట్టారు, అది తినేసి భోజనానికి వచ్చేసి పులిహార, వడ, మనకి చింతకాయ పచ్చడి, గోబీ ఫ్రై, పప్పు ఇంకా ఉన్నాయి, నేను వేయించుకోలేదు, రైసు, పాయసం ఇవి కూడా ఉన్నాయి అన్నమాట, పొంగలి అవి నేను తినను కదా అని చెప్పి పెట్టించుకోలేదు. భోజనం అయితే చేసేసి పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం ఇక్కడ టెంపుల్ అయితే బయట చూపిస్తున్నాను. ఈ టెంపుల్లోనే పక్క సైడ్న అన్నదాన సత్రం అని చెప్పి ఉంది, చూసారు కదా ఇదే. మీరు ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. ఈ ఈ ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఉంటే మాత్రము హాయ్ అని చెప్పి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక ట్రాక్టర్స్ వెనక సైడ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి వచ్చేసి ఇక్కడ చింతకాయలు ఉన్నాయి. ఇంకా ఆగుతామా, అసలే చాలా రోజులైందని చెప్పి కనపడంగానే ఎక్కి చాలా కష్టపడి కోసి అంత పెద్ద చింతకాయని ఫైనల్గా అయితే మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఫ్రెండ్స్, మీ చిన్నప్పుడు అనుభవాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ముఖ్యంగా నైంటీస్ కిడ్స్ వాళ్ళకైతే ఇవన్నీ అనుభవమే. ట్రాక్టర్స్లో వెళ్ళడము, పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా చాలా ఎంజాయ్ చేసాం కదా. ఇంకైతే మేమైతే మా ఊరు వచ్చేసాం. మీరు నైంటీస్ కిడ్స్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక మంచి రేపు మళ్ళీ కలుస్తాను. Bye friends.